ఒక్కసారి మీరిద్దరూ ఒక రెండు అడుగులు ముందుకేసి ముందుకు రారా? ఉన్నది ఒకటే జిందగీ. హలో గురు ప్రేమ కోసమే the super hit combination presenting you Ram garu and Anupama garu. మీ కళ్ళు, కెమెరా కళ్ళు అన్నీ ఇద్దరి పైనే ఉన్నాయి. Very very happy to see you both together actually. Ram garu and Anupama garu, అది ఒక్క ఫోటో ఆప్ కూడా ఇచ్చేద్దాం మీ ఇద్దరు స్పెషల్గా. ఎస్,
నెక్స్ట్ ఆనంద మీడియాలో ఈ కాంబోలో రావాలని ఎక్స్పెక్ట్ చేద్దాం. ఆనంద మీడియాలో ఈ కాంబోలో సినిమా రావాలి.
సో ఇందాకే మేమందరం డిసైడ్ చేసాం మీ ఇద్దరు కాంబినేషన్ మళ్ళీ రావాలి బ్యాన్లో అని. సో ఎస్, సో మీ ఇద్దరి మాటలు వినే ముందు, రామ్ గారి విషెస్ వినే ముందు, అంటే జస్ట్ మాటలే ఉంటే ఏం బాగుంటుంది, ఒక డైలాగ్ కూడా ఉంటే బాగుంటుంది కదా అనిపించింది. ఒక్కసారి back to six years maybe వెళ్ళిపోదామా? అంటే అనుపమ గారికి ఫ్యాన్స్లో చాలా స్లోగన్స్ ఉన్నాయి, మీకు కూడా తెలుసు ఆ విషయం. కానీ అనుపమ గారిని అనుపమ అన్నది మాత్రం మీరు ఒక్కళ్ళే రామ్ గారు కదా. ఒక్కసారి మీరు రండి, ఆ డైలాగ్ కావాలి మాకు. అనుపమ గుర్తుందా ట్రైన్లో? మేమేం మర్చిపోలేదు. సరే, రామ్ గారి చేత ఆ డైలాగ్ చెప్పించే ముందు అఫ్ కోర్స్ అనుపమ గారి మాటలు వినేసేద్దాము. సో సుబ్బుకి మైక్ ఇచ్చేస్తున్నాను. Let's hear from Anupama Parameswaran garu.
అందరికీ నమస్కారం. చాలా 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 thanks ఇక్కడికి వచ్చినందుకు. అండ్ ఇప్పటిదాకా మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా చాలా thanks. It's really warm. And నిజం చెప్పాలంటే నేను మామూలుగా స్టేజ్లో నాకు అంత టెన్షన్ ఏమి ఉండదు. ఈరోజు one of my closest best friend పక్కన ఉన్నారు కాబట్టి ఏమో నాకు ఇంత భయం. మీ అందరికీ తెలుసు, I think two thousand సెవెంటీన్లో ఉన్నదొకటే జిందగీతో స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్. అండ్ ఇప్పుడు I think it's been like one and half year మనం కలిసి కూడా. అండ్ అయినా లైక్ నాకు we we're in touch. And నేను నాకు పరదా ఎంత ఇంపార్టెంట్ అని ఆయనకి చాలా క్లియర్గా తెలుసు. And I remember I think few months back ఏదో we had a conversation about Paradha, and then I was describing about the movie, and then he said నీకు ఏ సపోర్ట్ కావాలన్నా నన్ను నాకు చెప్పు, I will be there to support you for this film. So that kind of a friend అనమాట. Any day, any issue, I can just call him and he will be there for you. అలాంటి ఫ్రెండ్షిప్స్ సినిమా ఇండస్ట్రీ నుంచి నాకు చాలా చాలా తక్కువ. And I'm really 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 blessed that I have a friend like you. Thank you so much. This this means a lot. ఇంత బిజీ స్కెడ్యూల్లో మా కోసం ఇక్కడికి వచ్చి ఈ ట్రే ట్రైలర్ ఇలా లాంచ్ చేయడం అనేది చాలా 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 గొప్ప విషయం. And really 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 thanks. And I'm also waiting for Andhra King. నువ్వుంటే చాలే I hope Ram Garu will hum the song or something. No. But fans were singing for you, no. Probably a fan should sing for him. But <laughs> but I'm really happy that now he is a lyricist too. We are hoping a lot more songs from you. And once again, thank you, thank you, thank you so much for doing this for me. Thank you. <laughs>
Anupama garu, thank you so much.
Cinema గురించి నేను చాలా చెప్పానులే, నేను ప్రతిరోజు చెప్తున్నాను, వీళ్ళందరికీ తెలుసు కూడా. ఇంకేం చెప్పాలి, ట్రైలర్ చూపించాను, బాగుంది కదా ట్రైలర్, వస్తారు కదా థియేటర్కి, చూస్తారు కదా. Thank you so much, thank you very very much, thank you.
Wow, that was amazing. Thank you so much Anupama garu. సుబ్బుగా మిమ్మల్ని చూడడానికి వెయిట్ చేస్తున్నాము. బట్ ఇక్కడ వచ్చిన అందరి ఫ్యాన్స్ కోసం ఒక్కసారి ఆ హుక్ స్టెప్ మీ నుంచి చూస్తే ఇంకా మాకు ఒక పెద్ద పండగలా ఉంటుంది అని మా ఫీలింగ్. ఎగరే రెగ్ హుక్ స్టెప్కి song please. Come on Anupama గారి ఫ్యాన్స్. ఇంకా కొంచెం ఫార్వర్డ్ ప్లీజ్, చాలా ఫార్వర్డ్ చేయాలి,
మించిన రాయదేవ.
కొంచెం వెనక్కి. Oh my God, that's so so beautiful Anupama garu, so graceful. Come on everybody, ఒక్కసారి గట్టిగా వేసుకుందాం ఫర్ అనుపమ గారు. Thank you, thank you so much Anupama garu. అడగగానే మా కోసం చాలా గ్రేస్ఫుల్గా బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేసినందుకు thank you so much. So yes, మరి it's time for the energetic speech. Let's hear for Ram Pothineni.
ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి thank you thank you ఇక్కడ విచ్చేసిన మీడియా వారికి, గెస్ట్కి, cinema okay okay thank you thank you ఈ సినిమా కాస్ట్ అండ్ క్రూకి అందరికీ నమస్కారం. And firstly, thank you for having me here. It's pleasure being here. Yeah yeah oh, thank you, thank you, thank you, thank you, thank you. It feels great to be a part of this film, supporting this film, part of this film లాగా అనిపిస్తుంది నాకు కూడా. చాలా చెప్పింది సినిమా గురించి అనుపమ చెప్పింది. And then randomly I met one of the writers and I came to know about The Lion also. It's very empowering, very inspiring film, and డెఫినెట్గా ఇలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయాలి. నాకు ఫస్ట్ అనిపించింది ఏంటంటే, హిందీలో, బాలీవుడ్లో చూస్తూ ఉంటాం లాపతా లేడీస్ అవన్నీ, so why can't we make films like this అనిపిస్తూ ఉంటుంది. And I think we need more female oriented films as well. Come up with new scripts, new stories to tell. And yeah, thank you. <laughs> ఈ సినిమా హీరోన్ ఓరియంటెడ్ అన్నారు, కానీ అందరూ హీరో హీరో అంటున్నారు. ప్రొడ్యూసర్ ఉన్నట్టు అన్నారు ఇక్కడ hero. <laughs> And we should really encourage producers like this because thank you, thank you, thank you, thank you, thank you. We should really encourage producers like this. ఈ సినిమా హిట్ అయ్యి మీకు చాలా డబ్బులు రావాలనుకుంటున్నాను. మీకు వచ్చే ప్రతి రూపాయికి పక్క ప్రొడ్యూసర్ ధైర్యం వస్తూ ఉంటుంది. సో తమ్ముడు తట్టుకో. <laughs> అండ్ డైరెక్టర్ ప్రవీణ్ గారు, I watched Cinema Bandi. It's beautiful film and I'm very glad you making films like this. ఒక చిన్న డౌట్ వచ్చింది, పరదా వేసిన తర్వాత కరెక్ట్ ఎక్స్ప్రెషన్ పెట్టిందా లేదా ఎలా తెలిసింది మీకు? టేక్ టేక్లు ఎలా ఓకే చేశారని చిన్న డౌట్ వచ్చింది. But then I thought about it, I was like, you need a brilliant actress to perform. ఎందుకంటే కవర్ చేసున్నా సరే, ఆ భావం బయటకు తెలియాలన్నా సరే, అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడతా ఉంది. అమ్మా ప్లీజ్ సైలెన్స్ కొంచెం. అక్కడక్కడ గ్లిమ్సెస్ కనపడుతున్నా, ఏ పార్ట్ కనపడితే ఆ పార్ట్ యాక్ట్ చేస్తూ ఉండాలి. So I think you casted the right girl. And Gopi Sundar గారి music, it's amazing. I always loved his melodies and మూడు బ్యూటిఫుల్ పాటలు ఇచ్చారని చెప్పింది. అండ్ యా, ఉప్మా పాప. <laughs> సో అనుపమ గురించి చెప్పాలి. She's been a great friend of mine since quite some time now. రెండు సినిమాలు చేసాం ఇద్దరం. ఏ క్యారెక్టర్ ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ పెట్టేస్తుంది. And one of the most passionate actresses I worked with. మీకు చాలామంది తెలియదు, ర్యాండమ్గా అప్పుడప్పుడు సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి అలా మారుతూ ఉంటాం. ఒకసారి ఫోన్ చేస్తే ఎక్కడ ఉన్నావు అంటే, మలయాళం సినిమా చేస్తున్నాను, అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను అంది. You know an actress going ఇక్కడ స్టార్ అయిపోయిన తర్వాత అక్కడ ఏదో సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్గా చేసి doing all of that, I think it's the kind of passion you have for cinema. I think hats off Upma, Anupama. Sorry, I should be calling, <laughs> sorry, Anupama.
And yeah, fantastic performance. నాకు సినిమా స్టోరీ కూడా తెలుసు కాబట్టి I know what people are about to witness. And పరదా వేసిన తర్వాత కూడా నీ నట విశ్వరూపం చూస్తాను అనుకుంటున్నా. And yeah, I think we need more films like this, and I think uh, all of you need to encourage films like this. And very glad to be a part of this, uh, supporting you guys here. And ఇది ఇది మన ఈవెంట్ కాదు, మన ఈవెంట్ అప్పుడు మాట్లాడుకుందాం. Thank you, thank you all for your support. చాలా రోజుల తర్వాత బయటకు వచ్చాను, మిమ్మల్ని కూడా చూసి చాలా రోజులైంది. ఇక్కడ ఎక్కువ మాట్లాడకూడదు, కానీ ఒక్కటే చెప్తా, గుర్తుందిగా ఏంటి? నా లక్కు మీరే, నా కిక్కు మీరే. Thank you, thank you. Paradha's releasing on the twenty second of August. అందరూ మిస్ అవ్వకుండా చూడండి. We need more films like this. Director confidence కూడా నచ్చింది. రివ్యూస్ చూసి ఎలా అన్నారు, అంత స్కోప్ కూడా ఇవ్వకూడదు. ఫస్ట్ డే ఫస్ట్ షో వెళ్ళిపోవాలి తెలుగు వాళ్ళు మనం. <laughs> Thank you, thank you so much.